హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ శుక్రవారం స్వీట్ ఐటమ్ తెలుసు కదండి. ఈరోజు చాలా సింపుల్గా, చాలా టేస్ట్గా, చాలా తొందరగా అయిపోయే స్వీట్ ఐటమ్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. సేమియా కేసరి. సేమియా కేసరి తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఘీ వేసేస్తున్నానండి. ఈ నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే కూడా ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. జీడిపప్పు తీసుకున్నాను, మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ తీసుకోవచ్చు. నేను ఒక జీడిపప్పుతోనే వేస్తున్నానండి. జీడిపప్పు ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ సేమ్ ప్యాన్లోనే నెయ్యి ఉంది కాబట్టి ఇంక నెయ్యి యాడ్ చేసుకోని అవసరం లేదండి. వన్ కప్ అనేది ఇక్కడ సేమియా వేస్తున్నాను. సేమియా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. సేమియా చాలా తొందరగా అయిపోతుంది, అందుకనే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోండి. అలా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల చక్కగా అన్ని సైడ్లు చక్కగా వేగి చాలా టేస్ట్ వస్తుంది సేమియా కేసరి. సేమియా చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చేసిందండి. ఈ కలర్ వచ్చిన వెంటనే కూడా మనం ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో సేమ్ కప్పుతోని టూ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ సేమియా అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. అనేది ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసుకున్నాం. ఉప్మాకైతే కప్పున్నర వాటర్ పడుతుందండి. ఇది సేమియా కేసరి కాబట్టి ఒక కప్పు రెండు కప్పులు వాటర్ పడుతుంది. అలా తీసుకోవాలి లెక్క. ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా పట్టుకోగానే కట్ అయిపోతుంది. అంతవరకు ఉడికించుకున్న తర్వాత అప్పుడు మనం షుగర్ వేసుకోవాలి, ఉడకకుండా వేసుకోకండి. ఇదిగోండి, మనం ఏ కప్తో అయితే మనం సేమియా తీసుకున్నామో సేమ్ కప్తోనే హాఫ్ కప్ అనేది షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇది కరెక్ట్గా సరిపోతుంది. కేసరి అనేది ఆరెంజ్ కలర్లో ఉంటుంది కాబట్టి నేను ఆరెంజ్ కలర్ యాడ్ చేస్తున్నాను. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కొద్దిగా వేసేస్తున్నాను, కొద్దిగా ఉంచాను. కాజు, జీడిపప్పు, అలాగే కిస్మిస్ ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసినవి దీని మీద వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల, పొడి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. స్వీట్ తినాలి అనిపించినప్పుడు, పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు కానీ వెంటనే తయారు చేసే స్వీట్ అండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దించే ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఈ విధంగా ఉంచుకున్నాను అనుకోండి, కరెక్ట్గా మనకి ఇంకా చల్లారిపోయిన తర్వాత టైట్ అయిపోతుంది. బాగా టైట్ అయిపోయిన వెంటనే కూడా తీసేయపాకండి, గట్టి రాయిలాగా ఉంటుంది. ఈ విధంగా ఉండాలి, ఇది కరెక్ట్ అనమాట. సేమియా కేసరి రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. అమ్మవారికి పెట్టే ప్రసాదం రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్స్లో ఎలా ఉందనేది టేస్ట్ తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి నాకు.
జీడిపప్పులు ఈ విధంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎన్ని జీడిపప్పులు వేసుకుంటే అంత బాగుంటుంది కేసర్లో. రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. T Anu's kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.